తిరుపతిలోని అహింస పట్టునే వాడాలి. ఇప్పుడు ప్రస్తుతం తిరుపతిలో జరుగుతున్న అన్ని పనులకి, అంటే అన్ని కార్యక్రమాలకి మనం పట్టు వస్త్రాలు వాడుతుంటాం కదా, అవన్నీ అహింస పట్టు ద్వారా తయారైన పట్టు వస్త్రాలను వాడాలి తిరుపతిలోని. ఇది ఏ విధంగా తయారు చేయాలి, దీని ద్వారా ఒక 50,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు. పట్టు వస్త్రాలు ఉత్పత్తి ప్లస్ తిరుపతి దర్శనానికి వచ్చిన VIP పర్సన్స్కి, నెక్స్ట్ తిరుమలలో కొన్ని స్కీములు పెడతాం కదా, ఆ స్కీములు దర్శించిన వాళ్ళకి పట్టు వస్త్రాలు ఇవ్వడం, ఇలాంటివి చేయడం వల్ల ఒక 50,000 మందికి ఎంప్లాయ్మెంట్ చూపించవచ్చు. దీని గురించి ఒకసారి చూద్దాం. ఇప్పుడు అహింసా పట్టు అనేది ఈ కుసుమరాజయ్య గారు 1990 ఆ ప్రాంతంలో కనుక్కున్నారన్నమాట. ఆయన కృషి ద్వారా అహింస పట్టు వచ్చింది. మామూలు పట్టు వస్త్రాల కన్నా ఇది కొద్దిగా ఖరీదుగా ఉంటాయి, కానీ ఇందులో ఈ పట్టు వస్త్రాల్లోని ఏ జీవికి హాని కలిగించదన్నమాట. ఈ అహింస పట్టు కనుక్కోవడానికి గల కారణాలు ఏంటంటే, ఈ కుసుమరాజయ్య గారిని అప్పటి 1990లోని అప్పటి రాష్ట్రపతి గారి సతీమణి అయిన జానకి వెంకటరామన్ గారు అడిగారు అనమాట క్వశ్చన్. హానికరం అంటే పురుగులు చంపకుండా పట్టు వస్త్రాలు తయారు చేసినవి ఉంటే ఇవ్వండి అని ఒక క్వశ్చన్ అడిగారన్నమాట. ఆ విషయాన్ని నేను గుర్తుగా ఉంచుకుని కుసుమరాజయ్య గారు ఇక అహింస పట్టుని ఉత్పత్తిని కృషి చేశారన్నమాట. దీని గురించి చూద్దాం. కుసుమరాజయ్య గారు వరంగల్ జిల్లా, ప్రస్తుతం అంటే భూపాలపల్లి జిల్లాలోని 100 కిలోమీటర్ దూరంలోని ఏజెన్సీ గ్రామమైన నాగారంలోని ఒక నేత కుటుంబంలో జన్మించారన్నమాట కుసుమరాజయ్య గారు. ఈయన చిన్నప్పటి నుంచే చాలా కష్టాలు అనుభవిస్తూ ఎన్నో ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళు బతికేవారు. కానీ సేలంలో Indian Institute of Handloom diploma పూర్తి చేశారన్నమాట. అంటే పని చేసుకుంటూనే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీలోని డిప్లొమా చేశారు. ఈ డిప్లొమా అప్పట్లోని 40 సీట్లు ఉండేవి అనమాట. దక్షిణ భారతదేశంలోని 40 సీట్లు ఉండేవి. అంటే సేలంలోని వారణాసిలోనే ఉంది Indian Institute of Handloom Technology అనే ఇన్స్టిట్యూట్. ఇందులోని వారణాసిలోని సేలంలో ఉన్నాయి. ఈ సేలంలో 40 సీట్లు ఉంటే అందులో మన ఆంధ్రప్రదేశ్కి 8 సీట్లు. ఆ 8 సీట్లోని ఒకరు అనమాట కుసుమరాజయ్య గారు. ఈ విధంగా 1979లోనే డిప్లొమా పూర్తి చేసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హ్యాండ్లూమ్ వీవర్స్ కోఆపరేటివ్ అసోసియేషన్ అంటే ఆప్కోలో టెక్నికల్ ఆఫీసర్గా జాయిన్ అయ్యారనమాట. ఈ టైంలోనే 1990లోని జానకి రామన్ గారు, అప్పటి రాష్ట్రపతి యొక్క సతీమణి గారు మన హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ మాటల సందర్భంలోనే ఆవిడ కొన్ని వస్త్రాలు కొనాలనుకున్నారు. ఆ టైంలోనే మన రాష్ట్ర ప్రభుత్వం తరపున వస్త్రాలు సమర్పిస్తున్నప్పుడు పట్టు పురుగును చంపకుండా అహింస సిల్క్ కానీ ఉంటే అతనితో నేసిన చీరను కానీ ఉంటే చూపించండి అని అడిగింది అనమాట. ఆ విషయమే పరిశోధన ప్రారంభించారు అనమాట అప్పటి నుంచే. ఈ విధంగా పరిశోధన ప్రారంభించి ప్రపంచంలో మొట్టమొదటిసారిగా పట్టు పురుగును చంపకుండా పట్టును పొందే సాంకేతికతని కుసుమరాజయ్య గారు అభివృద్ధి చేశారు. దీన్ని అహింసా మార్గం ఉపయోగించి పట్టుదల నుంచి నమూనా చీరను కూడా అప్పట్లో చేశారన్నమాట. దీనికి 2000లోనే పేటెంట్ వచ్చింది. 2000 సంవత్సరం మరిన్ని పరిశోధన చేసిన తర్వాత అహింసా పట్టును భారీగా మరియు వాణిజ్యపరంగా ఉత్పత్తి చేయడానికి ఆకర్షణీయమైన మార్గాన్ని కూడా కనుక్కున్నారు.
విదేశాల్లో అహింసా సిల్క్కి భారీ డిమాండ్ ఉంది. అలాగే మన తిరుపతిలో కూడా అహింసా పట్టును బాగా ప్రోత్సహించాలి. ఇప్పుడు ఇది మామూలు పట్టుకి అహింసా పట్టుకి చాలా తేడా ఉందన్నమాట. ఇప్పుడు అహింసా పట్టుని మన పోపు అంటే జాన్ పోపు గారు ఉన్నారు కదా, వాటికన్ సిటీలో పోపు గారు, Cornwall Duchess of Cornwall, Indonesia మాజీ అధ్యక్షుడు మేఘావతి శరిక్ను పుత్రి, ఆర్ట్ ఆఫ్ లివింగ్ శ్రీ రవిశంకర్ గారు, భగవాన్ పుట్టపర్తి సాయిబాబా గారు, శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి గారు, కెమెరూన్ భార్య, నెక్స్ట్ అవతార్ సినిమా డైరెక్టరు వాళ్ళ ఫ్యామిలీ మొదలైన వాళ్ళందరూ ఈ అహింస పట్టు వస్త్రాలను ధరించారన్నమాట. వీళ్ళు కొన్నారు కూడాను. సాధారణంగా పట్టు పెంపకం సాధారణ పట్టు పురుగు కంటే ఈ ప్రక్రియ ఎక్కువ శ్రమతో కూడుకుంటుంది. ఇది అహింస పట్టు అనేది. అహింస సిల్క్ ప్రత్యేక పట్టు సాగు పద్ధతి అంటూ ఏం లేకపోయినా సరే అది వెలికి తీసే ప్రక్రియ మాత్రం భిన్నంగా ఉంటుంది. ఇది ఎక్కువ శ్రమతో కూడుకున్నది అహింస పట్టు, మరియు ఎక్కువ సమయం కూడా తీసుకుంటుంది అహింస పట్టు ఉత్పత్తికి. సాధారణంగా పట్టు ఉత్పత్తిని మనం పట్టుకాయలు కొనుగోలు చేసి వేడి నీటిలో పోసి పట్టును పొందుతుంటాం. ఒక రోజులోనే మనం 95% పట్టును మనం అదే రోజు సేకరించవచ్చు. కానీ అహింస పట్టులను అలా కాదు. దీన్ని పట్టుగులను సేకరించి 10 రోజుల పాటు దాన్ని వదిలేస్తాం అలాగా. కానీ అహింస పట్టులోని సజీవ కాయలను కాపాడడానికి దాదాపుగా 10 రోజులు పడుతుంది. మరియు ఆ తర్వాత విరిగిన పట్టుకాయల నుంచి పట్టును దారాన్ని వేరు చేసి ఆ పట్టుకుని కాపాడడం కూడా మనం జరుగుతుంది అనమాట. పరిపక్వమైన పట్టు పురుగులు వెళ్ళిపోయాయని నిర్ధారించుకున్న తర్వాతనే ఈ ప్రతి కాయలను విడిగా తనిఖీ చేసిన తర్వాత పట్టును విరిగి కాయను తీసి పట్టుదారం తీస్తారన్నమాట. కానీ మనకి ఇందులో 25% మాత్రమే పట్టు లభిస్తుంటుంది. 35 కిలోల నూలుని కాయలు మనం పొందాలనుకుంటే 500 కేజీలు పట్టుగూళ్ళు అవసరం అనమాట. 35 కేజీలకి పట్టు దారానికి 500 కేజీలు పట్టుగూళ్ళు అవసరం. అంతేకాకుండా శ్రమ మరియు మార్పిడి ఛార్జీలు కూడా ఎక్కువగా ఉంటుంటాయి. అందుకే అహింస పట్టు చాలా ఖరీదైనది. ఈ పట్టు చీర దాదాపుగా 20,000 రూపాయలు ఉంటుంది. అహింస సిల్క్ దాదాపుగా సాధారణ పట్టు కంటే శ్రేష్టమైనది కూడాను. ఎందుకంటే ఈ పట్టు అనేది ప్రోటీన్ ఫైబరు. ఇందులో అంటే మన చెమటను లాక్కునే లక్షణాలు ఉండవు అన్నమాట ఈ ప్రోటీన్ ఫైబర్లు. కానీ అహింస పట్టులోని చెమటను పీల్చుకునే లక్షణం ఉంటుంది. ఇది తక్కువగా మెరుస్తుంటుంది అహింస పట్టు అనేది. కానీ మామూలు పట్టు కొద్దిగా మెరుస్తుంటాయి, అహింస పట్టు మాత్రం తక్కువ మెరుస్తుంటుంది. సాధారణ పట్టుతో పోలిస్తే మరింత మృదువుగా ఉంటుందన్నమాట అహింస పట్టు. ఇది గాలి పారదర్శకతను కలిగి ఉండటం వలన సౌకర్యవంతంగా ఉంటుందన్నమాట అహింస పట్టు. సాధారణ పట్టు వస్త్రాలు చెమటను పీల్చుకోలేవు సాధారణ పట్టు వస్త్రాలు. కానీ అహింస పట్టు వస్త్రాలు అన్నమాట చెమటను పీల్చుకుంటాయి అన్నమాట. కాబట్టి వేటి వాతావరణంలో కూడా మనం అహింస పట్టు వస్త్రాలను ధరించవచ్చు. దేవాలయాలకి, ప్రముఖులకి, VIP భక్తులకి పట్టు వస్త్రాలని, పట్టు దోవతులని, పట్టు పంచెల్ని, పట్టు కండువాలని మనం ఇవ్వాలన్నమాట. ఈ విధంగా ఎంప్లాయ్మెంట్ ఒక 50,000 మందికి తెలుగు రాష్ట్రాల్లోని, తిరుపతి పరిసర ప్రాంతాల్లోని, అనంతపురం పరిసర ప్రాంతాల్లో మనం 50,000 మందికి కొత్తగా ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు ఈ అహింస పట్టు ద్వారా. ఈ అహింస పట్టు అనేది శాంతి పట్టు లాంటిది. ఈ పట్టు పురుగు యొక్క రూపాన్ని దాని చివరి దశ వరకు పూర్తి చేయడానికి మనం ఈ అహింస పట్టులో వదిలేస్తుంటాం, దాని చివరి దశ వరకు. ఇప్పుడు పట్టులో 4 రకాలు ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే తుస్సా లేదా టాసర్ మౌత్ అని, చైనీస్ తుస్సా అని, ఇండియన్ టాసర్ మౌత్ అని, మొగా మౌత్ అని 4 రకాల పట్టులు ఉన్నాయన్నమాట. ఇది ఇందులోని ఇలాందస్ సిల్క్ యొక్క ఉపజాతి అయిన ద్వారా మనం ఈ అహింస పట్టుని మనం తయారు అనమాట. అహింస పట్టు అంటేనే ఆదర్శాలతో కూడుకున్నది. ఇది దీన్ని కూడా పీస్ పట్టు కూడా, పీస్ సిల్క్ అని కూడా అంటారన్నమాట. ఈ ప్రక్రియకి మామూలు పట్టు కన్నా 10 రోజులు ఎక్స్ట్రా అవుతుంది. మామూలు పట్టు అయితే మామూలుగా వేడి నీళ్ళు తీసేస్తుంటాం కాబట్టి ఈ పట్టుకి ఇంకా దానికన్నా ఇంకో 10 రోజులు ఎక్స్ట్రా అవుతుంది. సాధారణ పట్టుకి 75% పట్టు వస్తే దీంట్లో 25% పట్టు ద్వారా మనకు లభిస్తుంది అన్నమాట. సాధారణ పట్టుకి గూళ్ళ నుండి బయటకు వచ్చిన తర్వాత మగ మరియు ఆడ పట్టు పురుగులను జత కట్టడానికి 3 గంటలు కలిసి ఉంచుతారన్నమాట. తర్వాత ఆడ పట్టు పురుగులను వేరు చేసి గుడ్లు పెట్టడానికి ట్రేలో ఉంచుతారన్నమాట. మగ పట్టు పురుగులను రిఫ్రిజిరేటర్ నుంచి సగం కనిపించిన స్థితిలో ఉంచి జత కట్టడానికి పదే పదే బయటకు తీస్తూ ఉంటారు. సంభోగం చేసే శక్తి నశించిన తర్వాత మగ పట్టు పురుగుల్ని ఏదైనా బయట పడేస్తారు, తర్వాత అలా చనిపోతుందన్నమాట. గుడ్లు పెట్టిన ఆడాట్లని మిక్సీలో వేసి వాటికి రోగాలు ఉన్నాయో చూస్తారు. దానికి ఏం రోగాలు ఉన్నాయంటే ఈ పట్టుగుళ్ళు నాశనం చేస్తారన్నమాట. ఈ విధంగా పట్టుల్ని పురుగులు మనం పెంచుతుంటారు. కానీ ఈ అహింస పట్టు అనేది కొద్ది కష్టంతో కూడుకున్నమాట. సాధారణంగా పట్టు పురుగుకి 100 గజాలు పట్టుగూడుని ఇస్తుందన్నమాట. 100 గజాలు పట్టు, సాధారణ పట్టు పురుగు దాదాపు 100 గజాలు పట్టుగూడుని ఇస్తుంటుంది. అయితే పట్టు పురుగు పట్టగూడు ఉన్నంత వరకు పట్టు పురుగు రైతులు పగలని పట్టుదారిని పొందడం కష్టమవుతుంది అనమాట. అందుకనే లోన పట్టు పురుగు ఉంటుంది వల్ల అందుకనే పట్టు పురుగుని వేడి నీటిలో ముంచి పట్టును పొందుతుంటారు సాధారణంగా. కానీ ఈ అహింస పట్టులో మటుకు అది బయటకు వచ్చే వరకు వేచి చూస్తారు అహింస పట్టులో. ఈ విధంగా అహింస పట్టు తెలుగు రాష్ట్రాల్లో ఒక 50,000 మందికి ఎంప్లాయ్మెంట్ కొత్తగా ఇవ్వగలరు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.